నమస్తే, N9TV Telugu news కి స్వాగతం. రేగోడు ఆగస్టు 23న సీఎం రిలీఫ్ ఫండ్ నీరు పేదలకు వరం లాంటిదని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అన్నారు. వివిధ ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొంది ప్రభుత్వ సహాయ నిధి నుండి మంజూరైన 13,22,500 విలువగల చెక్కులను శుక్రవారం మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో వివిధ గ్రామాల లబ్ధిదారులకు అందజేశారు. ఇక ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎంఆర్ సహాయ నిధి లక్షలాది మంది నిరుపేదలకు ఉపయోగపడుతోందని, పేద ప్రజలను ఆదుకోవడమే తప్ప ప్రభుత్వ లక్ష్యమని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పేద ప్రజలను ఆదుకునేందుకు నిరంతరం కృషి చేస్తున్నారని, నాణ్యమైన వైద్యాన్ని అందించడమే ప్రభుత్వ ధ్యేయమన్నారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దిగంబర్ పటేల్, పిసిసి సభ్యులు మున్నూరు కిషన్, మాజీ కోఆప్షన్ సభ్యులు చోటుమియా, మాజీ జెడ్పీటీసీ రాజేందర్ పటేల్, మాజీ ఎంపీటీసీ మన్నే నరేందర్ మరియు సంగమేశ్వర్, రేగోడు గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకరప్ప, ఎస్టీసీఎల్ అధ్యక్షులు మరియు గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ ముఖాలు కనబడాలి, ముఖాలకు అది చెక్ పెడితే
ముఖాలు కనబడాలి.
సంతకం కానోళ్ళు ఇయ్యండి. సంతకం ఎవరైతే పెట్టిరో
రామకృష్ణారెడ్డి, రామకృష్ణారెడ్డి, సాయిలు, సాయిలు టి అంజమ్మ, అంజమ్మ, దిగంబరరావు.
అందరు పట్టుకుని
ఉండు, ఈయన నిలబడు నువ్వు. అమ్మ, ఉండు. దిగంబరరావు. జైపాల్.
అందరికి ఒకటేసారి.
ఇట్లా బట్టి నిలబడి అట్లా జర్రాగు, జర్రాగి ఒక
జయమన్ రెడ్డి. రాగిడిలవాడు. అటువయ్యా, వెన్నెల అటువయ్యా.
జరగండి మీరు. ఇక్కడ జరగండి మీరు. అటు అటు
రుక్మిణి.
వంశీ.
ఇక్కడ
ఆరెక్యాలు పెంటయ్య.
ఇక్కడ ఈశ్వరప్ప తీసుకో. చంద్రపట్టి నిలబడి ఉండి ఇచ్చి
నిలబడి రేగోడు లక్ష్మయ్య. లక్ష్మయ్య పట్టుకున్నా మళ్ళీ చిక్కి ఇవ్వాలి, మనకి ఇవ్వాలి. చౌదరపల్లి
రాలేదు, పెట్టు పెట్టు.
శాంతమ్మ. వెంకటాపూర్ స్వామి.
వెంకటపతి వచ్చాడు కదా పెద్ద మనిషి స్వామి.
వంశీ ఇక్కడ తీసుకుంటాం. మరపల్లి నవనీత. సాయిలు చౌదరపల్లి.
భద్రాన్ని ఎక్కడ పోయి?
జోసపల్లి రేణుక. ఏ వీరనాయక్.
నువ్వు పట్టుకో.
శంకరయ్య. అనసూయ.
అనుసయ్య అది నువ్వు సంతకం పెట్టలేదు చూడు, నేను రాయలేదు, నువ్వు తీసుకో కానీ.
ఆరెక్యాలు వాణయ్య.
అమ్మాయి.